పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేసి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎన్వి రెడ్డి, సిఐటియు తిప్పర్తి మండల కన్వీనర్ భీమగాని గణేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులకు స్పెషల్ గ్రాంట్ ఏర్పాటు చేసి వేతనాలు ఇవ్వాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంగళవారం తిప్పర్తి ఎంపీడీఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రం అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం నిర్ణయించాలని, కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేసి పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం కార్మికులను విస్మరించిందని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వం ఏర్పడి కూడా ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ కార్మికులను పట్టించుకోవడం లేదని అన్నారు. వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులకు స్పెషల్ గ్రాంట్ ఏర్పాటు చేసి వేతనాలు ఇవ్వాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల నాయకురాలు మంత్రాల మంగమ్మ, గ్రామ panchayat employees and workers union మండల అధ్యక్ష కార్యదర్శులు కంచర్ల జానయ్య, పాలడుగు చంద్రయ్య, మైనం మల్లయ్య, పి సైదులు, లచ్చయ్య, ఇమాం, సామేలు, బుజ్జమ్మ, వెంకన్న, నరసింహ, భిక్షం, పరమేష్, రమేష్, ప్రమీల, సౌందర్య, కల్పన, హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికులందరినీ ఇవ్వాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ఇవ్వాలి. స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి. గ్రామ పంచాయతీలకు స్పెషల్ గ్రాంట్. జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిఐటి ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. వెంటనే ప్రభుత్వం స్పందించి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఆ ప్రభుత్వం నూతన ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కావస్తున్నా కూడా రెండు నెలల్లో పరిష్కరిస్తామని చెప్పి ఇప్పుడు ఆరు నెలలు అవుతా ఉంది. కానీ మాట మీద ప్రభుత్వం నిలబడలేదు. వెంటనే ఆ మాట మీద నిలబడాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మెకు దిగడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
ఈరోజు తిప్పర్తి ఎంపీడీ ఆఫీస్ ముందు తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నా ఉద్దేశం గ్రామ పంచాయతీలో పనిచేసిన సిబ్బందికి వేతనాలు పెండింగ్ చాలా ఉన్నవి. మూడు నెలల నుంచి పదహారు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నవి. కనీసం ప్రభుత్వానికి ఇంత చిత్తశుద్ధి లేదు, అధికారులు కూడా ఏమన్నా చిత్తశుద్ధి లేదు. మరి పెండింగ్ వేతనాలు అతి త్వరలో చెల్లించాలని తెలియజేస్తున్నాము. లేని పక్షంలో జూన్ పది నుంచి సమ్మెలోకి పోతామని కూడా ప్రభుత్వానికి ఇటు అధికారులకు డిమాండ్ చేస్తున్నాము. మరి అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బంది మరి బర్ల కాస్తారు అనుకుంటారు, గర్ర గొర్రెల కాస్తారు అనుకుంటారు. గ్రామ పంచాయతీ సిబ్బందితోటి నర్సరీలో పని చేపిస్తారు, డంపింగ్ యార్డ్లో పని చేపిస్తారు, డంపింగ్ యార్డ్లో బాత్రూమ్ కడుగుతారు, శ్మశాన వాటికలో బాత్రూమ్ కడిగిస్తారు, స్కూళ్ళల్లో బాత్రూమ్లు కడిగిస్తారు. కాబట్టి మేము ప్రత్యేకంగా ఖండిస్తున్నాం. గ్రామ పంచాయతీ సిబ్బందితోటి స్కూల్లో కానీ, నర్సరీలో కానీ, డంపింగ్ యార్డ్లో కానీ, శ్మశాన వాటికలో కానీ గ్రామ పంచాయతీ సిబ్బందిని పని చేయించరాదని ప్రత్యేక ఖండిస్తున్నాం. ప్రభుత్వాన్ని, అధికారులు ఖండిస్తున్నాము.
ఎంపీడీఓ ఆఫీసు ముందర ధర్నా చేపట్టడం జరిగింది. అట్లనే ఈ గ్రామ పంచాయతీ కార్మికులు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ వర్కర్లు నాలుగు నెలలు పన్నెండు నెలలు బకాయిలు ఇవ్వకుండా స్పెషల్ ఆఫీసర్ వచ్చి కూడా ఒత్తిడి చేయడం, మా కార్మికులు ఎక్కడ సెలవు లేకుండా కూడా పని చేపిస్తారు. అట్లనే గ్రామ పంచాయతీ కార్మికులు కనీసం కూరగాయలు కొనే పరిస్థితి లేక ఇబ్బంది పడుతున్నాం. గ్రామ పంచాయతీ వెంటనే గ్రామ పంచాయతీ వర్కర్లు జీతాలు ఎమ్ ఎమ్మటే పెండింగ్ వేతనం ఇవ్వాలని ఖండిస్తున్నాం సిఐటి తరఫున.